సైదాబాద్ డివిజన్ ఎల్సీహెచ్ చిన్న కాలనీలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను కార్పొరేటర్ శ్రీమతి కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు కొత్తకాపు రవీందర్ రెడ్డి ప్రారంభించారు. కార్పొరేటర్ శ్రీమతి అరుణ అన్నారు. ఈ కమ్యూనిటీ హాల్లో మహిళలకు వృత్తి విద్య కోర్సులు, కాలనీ యువకులు జిమ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని, ఈ రోజుతో కార్పొరేటర్ గా తమ పదవీకాలం ముగిసినప్పటికీ ఎల్లప్పుడూ ఇంతకు ముందులాగే అందుబాటులో ఉండి పనిచేస్తామని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొత్తకాపు రవీందర్ రెడ్డి గారు అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఇంకా ఇప్పటిదాకా మీరు ఇచ్చినటువంటి సపోర్ట్కు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈసారి కూడా చేస్తాం మేడం.
తప్పకుండా అమ్మా.
చెప్తున్నా కదా, ఈసారి కూడా మీరే.
Thank you అమ్మా.
ఇది మా కాలనీ వరకు, వేరే వాళ్ళ వరకు మాకు తెలియదు. ఇక్కడ వరకు అయితే నువ్వే, హండ్రెడ్ పర్సెంట్ నువ్వే.
ధన్యవాదాలు. అదే అమ్మా మీరు.
స్టార్టింగ్ మేము కాంగ్రెస్ నుంచి నిలబడ్డాము అప్పుడు.